హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ వీడియోలో మీకు మూడు చీరలు వెయ్యి రూపాయలకి ఉంటాయండి. మిక్సింగ్ కలర్స్ ఉంటాయి మేడం, అన్నీ కూడాను చూసుకొని తీసుకోండి మేడం. ఇది ఒక చీర అండి, మిగతావి రెండు జార్జెట్ శారీస్ అట్లా తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్, ఇది ఒక జార్జెట్ శారీ. ఇలా మీకు మిక్సింగ్ కలర్స్ అండి. ఏదైనా నచ్చితే ఇదొకటి అదొకటి అదొకటి అనమాట. అట్లా మూడు చీరలు తీసుకోండి. ఇవే జార్జెట్ శారీస్ మీకు త్రీ కావాలన్నా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్ ఉంటాయి అసలు. ఇవి మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్ అండి, అసలు అక్కడ కూడా రావు ఈ ప్రైజెస్కి, అంత తక్కువలో ఉంటుంది. కానీ మీకు క్లియర్గా చూసుకోండి మేడం, ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం, నెక్స్ట్ లెవెల్ అండి అసలు. చూశాక మీరే అంటారు ఇంకొక ఐదారు పెట్టుకోవాల్సిందని, అంత బాగుంది ఫ్యాబ్రిక్ కూడాను. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇదిగోండి కింద వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, బోర్డర్ ఇలా ఉంటుంది కదా, చాలా బాగుంది sister. And next colour combination అండి, అలాగే yellow colour combination, next colour combination అండి. చాలా బాగుంటాయి సిస్టర్ ఇవి కలర్స్ అన్నీ కూడా మీకు సూపర్ ఇస్తారు. ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్, ఇక్కడ చూడండి, ఇది మీకు పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలా మీకు ఇవి చీరలు మూడు వెయ్యి రూపాయల్లో వస్తాయండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్. అలాగే ఇందులోనే బ్లాక్ కలర్ కూడా వచ్చింది చూసుకోండి. ఇది మీకు బ్లౌజ్ వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇలా కాంట్రాస్ట్ వస్తే మీకు ఇంకా అద్దరిపోతుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది. చాలా బాగుంటాయి సిస్టర్ ఇవి శారీస్ అన్నీ కూడా. వెయ్యికి మూడు చీరలు అండి ఇవి, వెయ్యికి మూడు చీరలు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. ఏది నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని కింద వాట్సాప్ నెంబర్ పిన్ చేసామండి, వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి సిస్టర్స్. అండ్ ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్నీ మిక్సింగ్ ఉంటాయి మేడం, శారీస్ అన్నీ మిక్సెడ్ ఉన్నాయి. అసలు ఈ శారీస్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి అసలు ఫ్యాబ్రిక్. అలాగే మీకు ఇదిగోండి ఈ శారీస్ అయితే మేడం, శారీస్కి ప్రైజెస్కి అస్సలు రేట్ మనకి ఒక పొంతన ఉండదండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి. ఎన్ని చీరలు మేడం ఇవి అసలు మీకు కొన్ని వందల చీరలు అయితే ఉన్నాయి. నేను ఒక రెండు వీడియోలు చేసి పెట్టానండి, లాంగ్ వీడియోస్ చూసుకోండి మేడం, లాంగ్ వీడియోస్లో ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా మీకు. నావీ బ్లూ కలర్ అండి, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి అన్నిటికీ. ఇదిగోండి ఇలా బ్లౌజు. మూడు చీరలు వెయ్యి రూపాయలండి మేడం. మనకి ఎన్ని పట్టు చీరలన్నా ఉండనియండి, ఎన్ని ఫ్యాన్సీ శారీస్ అన్నా ఉండనియండి, మనకి ఎంత రేటు గల చీరలు ఉన్నా కూడా మనకి వీటినంత హాయిగా కట్టుకున్నట్టు ఏ చీరల్ని కట్టుకోలేమన్నమాట. అంత బాగుంటాయి మేడం శారీస్. వీటికి మనకి ఫ్యాన్స్ ఎక్కువ కదా, చాలా బాగుంటాయి. ఇందులో మీకు ఆరెంజ్ వస్తుందండి బ్లౌజ్ మీకు.
ఆరెంజ్ వస్తుంది బ్లౌజు. అన్నీ కాంట్రాస్టేనండి బ్లౌజెస్ చాలా వరకు మీకు చూపిస్తున్నవన్నీ కూడా. కింద ఈ గ్రీన్ కలర్ వస్తుంది బ్లౌజు. చాలా బాగున్నాయి సిస్టర్స్, సూపర్ ఉంది. మంచి నావీ బ్లూ కలర్ అండి. ఇక్కడ ఈ సర్కిల్లో ఉన్న కలర్ వస్తుంది బ్లౌజ్ మీకు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మంచి ఆనియన్ పింక్ షేడు, దాండియా అండి ఇది. ఈ దాండియా శారీస్ కూడా మనం ఎంత ప్రైస్కి సేల్ చేసామో తెలుసు కదా అండి. ఒక పీస్ ఉంది అది. ఇది కూడా మీకు త్రీ శారీస్ థౌజండ్లోకి వెళ్ళిపోయాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి violet colour combination. Violet fans ఉన్నారు కదా, చాలా బాగుంది sister. And next colour combination మంచి గ్రే కలర్ అండి. ఇవి శారీస్ ఇవైతే మనకి ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందండి ఇంకా మేడం. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు మూడు చీరలు వెయ్యి రూపాయలండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచిగా రీసేలింగ్కి, పెట్టుబడులకి, గిఫ్ట్ పర్పస్కి మీకు ఎక్కడికైనా సరే ఏముంది మేడం, మీకు మూడు చీరలు వెయ్యి రూపాయలకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి, all over India madam. India వైజ్గా మనకి ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. మూడు చీరలు వెయ్యి రూపాయల్లో మీకు ఇండియా వైజ్గా ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. అలాగే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్, మంచి పెసర గ్రీన్ అండి ఇది. కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. మరొక కలర్ కాంబినేషన్ మంచి ఫ్లవర్ డిజైన్ అండి. మీకు క్లాత్ చూస్తేనే అర్థమైపోతుందండి మేడం. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. అన్నీ కూడా మీకు మూడు చీరలు వెయ్యి రూపాయలు ఉంటాయండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి మేడం. Thank you.